రేవంత్ రెడ్డి మాటల్లో నిజమంతా అని ప్రజలు గ్రహిస్తారు. నువ్వు బయటనేమో కుస్తీ పడ్డట్టు చేస్తున్నావు, లోపలనేమో దోస్తానా చేస్తున్నావు. మీకు రామన్నపేటలో డ్రై పోర్ట్ కోసం ల్యాండ్ ఇస్తే అక్కడ ఇవాళ సిమెంట్ ఫ్యాక్టరీకి నువ్వు అనుమతిస్తా ఉన్నావు. దాదాపు 12 గ్రామాల ప్రజలు ఈ సిమెంట్ ఫ్యాక్టరీ వల్ల మా కాలుష్యం అవుతుంది, మా జీవితాలు దెబ్బతింటాయంటే నువ్వు పోలీసు వాళ్ళని పెట్టి అరెస్టులు చేసి అదానీ కోసం ఆ సిమెంట్ ఫ్యాక్టరీ కోసం ఇవాళ నువ్వు అనుమతిస్తా ఉన్నావు. అక్కడ పబ్లిక్ హియరింగ్ పోలీస్ పహారాల మధ్య జరిపించినావంటే నువ్వు అదానికి కొమ్ము కాస్తా ఉన్నావు. అదానికి ఇవాళ రోడ్డు పైన సర్కస్ ఫీట్లు చేయడమో, ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేయడమో ఇది ప్రజలు గమనిస్తున్నారు. ఇది నీ యొక్క డబుల్ ఎడ్జ్డ్ పద్ధతులకు ఇది నిదర్శనం. ఇవాళ రేవంత్ నువ్వేమన్నావు ఇవాళ రాజ్భవన్ దగ్గర మాట్లాడుతూ అదాని ఈ దేశ పరువును ప్రపంచానికి తాకట్టు పెట్టిండు, ఈ దేశం యొక్క ప్రతిష్ట అదాని మంట కలిపిండు అని రేవంత్ రెడ్డి గారు రాజ్భవన్ ముందు మాట్లాడిండు. ఒకవేళ నీ మాటలు నిజమైతే, రేవంత్ రెడ్డి నువ్వు రాజ్భవన్ ముందు మాట్లాడింది నిజమైతే, నీ మాటల్లో నిజాయితీ ఉంటే, ఒకవేళ అదాని ప్రపంచానికి భారతదేశ పరువును తాకట్టు పెట్టిండని నువ్వు అన్నది నిజమైతే, మరి ఆ అదానికి రెడ్ కార్పెట్ వేసి నువ్వు తెలంగాణ పరువు కూడా మంట కలిపినావు కదా, నీ నాయకుడు రాహుల్ గాంధీ పరువును కూడా నువ్వు మంట కలిపినావు కదా. అదాని ప్రపంచం ముందు భారతదేశ పరువు తీస్తే ఆ అదానికి దాసోహమయ్యి, ఆ అదానికి సిమెంట్ ఫ్యాక్టరీకి భూములు కట్టబెట్టి, ఆ అదానికి 12,400 కోట్ల రూపాయల అగ్రిమెంట్లు చేసి ఈ రాష్ట్ర పరువును, రాహుల్ గాంధీ పరువును ఇవాళ రేవంత్ రెడ్డి తీసింది నిజం కాదా అని చెప్పి నేను కేటీఆర్ గారి గురించో మా పార్టీ గురించి మాట్లాడినావు తప్ప నువ్వు అదాని గురించి మాట్లాడే ధైర్యమే నీకు లేదు. ఎందుకంటే నువ్వు అంతర్గతంగా ఒప్పందం ఉన్నది. ఆ 100 కోట్ల చెక్కు నీ పార్టీ నిన్ను తిడితే వాపస్ ఇచ్చినావు. మరి చెక్ ఇచ్చినావు కానీ లోపలికి వెళ్ళి తీసుకునే ఎట్లా? 12,000 కోట్ల అగ్రిమెంట్ల సంగతి ఏంది? మరి సిమెంట్ ఫ్యాక్టరీ సంగతి ఏంది? ఇవన్నీ రేపు మాట్లాడదాం అసెంబ్లీలో. దీని మీద వెంటనే చర్చ పెట్టాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
సార్ హరీష్ రావు గారు,
ఎస్,
సీఎం గారు పోలీసులు రాజ్భవన్లోకి రానిలేదు అంటున్నారు.
ఇది పెద్ద జోక్ కాదే. ఇలా సీఎంఏ ట్రాఫిక్ జామ్ చేసిండు, ఒక ముఖ్యమంత్రి ఈ రోజు ట్రాఫిక్ జామ్ చేసిండు. ఇలా పోలీసులు సివి ఆనంద్ హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ చట్టానికి లోబడి, రాజ్యాంగానికి లోబడి ముఖ్యమంత్రి గారి మీద ఆ ధర్నాలో పాల్గొన్న అందరి మీద కేసులు పెట్టాలి కదా. మా మీద చీటికి మాటికి లేని లేని అక్రమ కేసులు వెతికి పెడుతున్నావు కదా సివి ఆనంద్. నీకు ధైర్యం ఉంటే, చట్టం అందరికీ సమానమైతే, చట్టం కాంగ్రెస్ పార్టీకి చుట్టం కాకపోతే ఇవాళ ముఖ్యమంత్రి మీద ధర్నాలో పాల్గొన్న అందరి మీద కూడా ఇవాళ కేసులు బుక్ చేయాలి. Thank you.